ప్రభావతికి రోహిణి మీద చాలా కోపంగా ఉంది. ఎందుకు అంటే వాళ్ళ నాన్న ఫంక్షన్కి రాలేదు కదా, ఫంక్షన్కి రానందుకే అంత కోపంగా ఉంటే ఇంకా రోహిణిది పార్లర్ తనది కాదు అదొకట. తర్వాత రోహిణికి ఆల్రెడీ పెళ్ళయింది అదొకటి. రోహిణి అసలు కోటీశ్వరరాలే కాదు అదొకటి. రోహిణికి పెళ్ళయ్యి ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఇవన్నీ తెలిస్తే రోహిణి పరిస్థితి ఏంటో కానీ పాపం ఓన్లీ వాళ్ళ నాన్న రానందుకే రోహిణికి ఇంకా రేపు నుంచి సీరియల్లో సూపర్ ట్విస్ట్ ఉంటుంది అనమాట. ఆల్రెడీ పీక లోతుకుందనమాట ప్రభావతి. ఎందుకంటే శృతి అంత బంగారు వేసుకునింది కదా, మీ నాన్న రాలేదు ఫంక్షన్లో నా మర్యాదే పోయింది, శృతి వాళ్ళ అమ్మ నాన్న దగ్గర నాకు విలువ లేకుండా పోయింది అని చెప్పేసేసి శృతి మీ రోహిణి మీద ప్రభావతి అయితే పిచ్చ కోపంగా ఉందండి. ఎటువంటిది లేనిదే ఇప్పుడు ఇంత కోపం ఉంది, రేపు నిజాలన్నీ తెలిస్తే రోహిణి పరిస్థితి ఏంది? ఆ ప్రభావతి అంటూ ఉంటే రోహిణి తిరగబడుతుందా లేక లేకపోతే అలాగే అవమానాలు పడుతుందా చూడాలన్నమాట.